ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పద్మనాభప్రియాం దేవీం పద్మాక్ష్మీం పద్మమాసనిం పద్మవక్త్రాం పద్మహస్తాం వందే పద్మమహర్నిశం. పూర్ణేందుబింబవదనాం రత్నాభరణభూషితాం వరదాభయస్థాఢ్యాం ధ్యాయే చంద్రసహోదరీం. నిత్యాగతానంత నిత్యానందినీ జనరంజని నిత్యప్రకాశనే చైవ సప్రకాశస్వరూపిణి. నిత్యాగతానంత నిత్యానందిని జనరంజని నిత్యప్రకాశనే చైవ సప్రకాశస్వరూపిణి. నిత్యాగత నిత్యాగత. ఓం నిత్యాగతాయై నమః. లక్ష్మీ సహస్రనామ స్తోత్రం. ఓం నిత్యాగత లక్ష్మీదేవి నిత్యమైనది, అందరినీ పొందినది, అందరి వద్దకు వచ్చినది. నిత్యాచ నిత్యాచ స ఆగతాచ. రెండవ అర్థం మూడు కాలంలోనూ శాశ్వత ఉన్నది ఉండునది. నిత్య ఆగత అజో నిత్య శాశ్వతోయం పురాణో నాణ్యతే అన్యమానేన శరీరే. భగవద్గీత. దేహము నశించను నను నశించినది ఆత్మ. దేహము నిత్యము, ఆత్మ నిత్యము. ఎంత ప్రాచీనమైన నిత్య నూతనమై ఒప్పునది, ఆద్యంతములు లేనిది. అనిత్యాగత ఆగత చ భూత భవిష్య వర్తమానము గలది. మూడో అర్థం నియతాం భవా నిత్య అమర కోసం ఎల్లవేళలా అనియమితమై ఉన్నది. శాశ్వతోస్తు ధ్రువ ధ్రువో నిత్య సదాతన సనాతన సతత నారాత శ్రాంత సంతత విరత నిశిం నిత్యానవర వరత్రాజసం అని అమరకోశములో పర్యాయ పదములు. విశ్రాంతి లేనిది, రేయింబవళ్ళు లేనిది. నిత్య కర్మలచే మనగా దైనందినను విధిగా చేయవలసిన కర్మల్లో ఆగత వచ్చునది, పొందునది. 5 గత అనగా జ్ఞానం కాన అమ్మ శాశ్వతమైన జ్ఞానరూపిణి కాన నిత్యాగత అని చెప్పబడుతుంది. ఆరో అర్థం నితరాం త్యాగేన తా విస్తృత నిత్యాగత నియన నితరాం ఎల్లవేళలా త్యాగదానము త్యాగములలో నైక అమృత మానసుకు తా విస్తరించినది. 7 శంకర భగవత్పాదులు ప్రపంచ సారగ్రంథములు చెప్పిన దేవత నిత్యాదేవ.
అని చెప్పబడింది. రెండవ అర్థం అనంత నిత్య. ఓం అనంత నిత్యాయై నమః. అనంతునగా అంతము లేనివాడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనంతుడైన బ్రహ్మ వద్ద శాశ్వతంగా ఉన్నది. అనంతస్య సమీపే నిత్యం వర్తతే అని ఉత్పత్తి. 2 అనంతస్య నిత్య అనంతుని యొక్క నిత్యత్వము గలది. 3 అర్థం అనంతాస నిత్య అంతము లేనిది కనుక ఆది లేనిది కనుక శాశ్వతంగా ఉన్నది అనగా సృష్టి లయములు లేక కేవలం స్థితి మాత్రమే చేయగలిగింది. అనంతమన్నిత్య వన్నిత్య అనంత వలే నిత్యమని బ్రహ్మ వలె. లక్ష్మీ దివ్యై గజేంద్రై మణిఘన ఖచితై స్నాపిత హేమకుంభై నిత్యం స పద్మహస్త మా వస్తు గృహే సర్వమాంగళ్యయుక్త. బంగారు కడవలతో నిత్యం అభిషేకం చేయబడుచున్నది అయి లక్ష్మీ నిత్యం నా ఇంటి ఉండు కాక. ఎవరింట్లో లక్ష్మీ నిత్యం అభిషేకం జరుగునో ఆ ఇంటి లక్ష్మీ వదిలిపెట్టకు, శాశ్వతంగా ఉండిపో. 3 నందిన్యై నమ నందిని నందిన్యై నమ నందయతీతి నందిని అందరి చేత అందరినీ ఆనందింపజేయనది. 2 ఆనంద స్వరూపం బ్రహ్మానందమును ప్రసాదించున్నది. 3 కామధేనువు పుత్రేగు నందిని ధేను స్వరూపిణి. అనింద్య నందినామధేవ ధేనురావృతే వన రఘువంశము అలకానంద స్వరూపిణి. 4 5 శివుని వాహనముగా వేదమే నందిని రూపంలో ఉన్నది. 6 ఆనందోనంద విష్ణువు నందనుడు లక్ష్మీ నందిని. నాలుగో అర్థం జనరంజని. ఓం జనరంజని నమః. సమస్త జనులు రంజింపజేయని పాహిమాం. ఐదో అర్థం నిత్య ప్రకాశని. ఓం నిత్య ప్రకాశన్యై నమః. శాశ్వతమైన ప్రకాశం గల తాను స్వయం ప్రకాశము శాశ్వత ప్రకాశం గలదై పరులకు ప్రకాశం నిచ్చుంది. అజ్ఞానాంధకారం ఒకటి జ్ఞాన ప్రకాశం నుంచి లేక కాశీపురాధి స్వజ్ఞాన దీపిక. 2 స్వప్రకాశ స్వరూపిణి నమః. స్వయం ప్రకాశం గలది పరప్రకాశం లేనిది. స్వనగా స్వర్గం అంతరాత్మ అనే అర్థం. స్వర్గమును ప్రకాశము చేయగల స్వరూపం గల స్వర్గం వలె ప్రశాంతం గల స్వరూపం గలది. తన స్వరూపంలో స్వర్గమునకు ప్రశాంతమునిచ్చున్నది. అంతరాత్మ యొక్క ప్రకాశమే లక్ష్మీదేవి యొక్క స్వరూపం అనగా చిచ్చక్తి స్వరూపిణి. తన యొక్క ప్రకాశం స్వరూపంగా గలది, తన ప్రకాశంతో నలిగిపోతున్న స్వరూపం గలది. స్వస్తి. జై శ్రీరామ్.